హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో సాంబార్ రెసిపీ చేయబోతున్నానండి. రండి, సాంబార్ కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను సాంబార్ చేయడం కోసం ఆనియన్, మునక్కాయలు, అలాగే ముల్లంగి, వంకాయలు, టమోటో, క్యారెట్, సొరకాయ తీసుకున్నానండి. చాలా వరకు సొరకాయని వెయ్యరు, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ దోసకాయ నా దగ్గర లేదండి, అందుకే వేయట్లేదు. లేదా వేరే కూరగాయలతో చేయాలన్నా మీరు చేసుకోవచ్చండి. సో ఈ విధంగా కూరగాయలన్నీ ముక్కలుగా తరిగి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు సాంబార్ పొడి కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. సాంబార్ పొడి కోసం ఇక్కడ నేను ఒక స్పూన్ మినప్పప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు, జీలకర్ర, చెక్క, మెంతులు, మిరియాలు తీసుకున్నానండి. వీటన్నిటిని ముందుగా పక్కన ఉంచేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ, అలాగే సాంబార్లోకి కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ముందుగా కందిపప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆ తర్వాత సరిపడా నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికించుకుంటున్నానండి. పప్పు ఉడికే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం రండి. మసాలా ప్రిపరేషన్ కోసం ముందుగా బాండీ పెట్టి ఇందులో నేను ముందుగా మినప్పప్పు, కందిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించుతున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి దోరగా వేపుకోవాలి. చూసారా, ఇవి దోరగా వేగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నాను. వీటిని కూడా దోరగా వేపుకోవాలండి, మాడిపోకుండా మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కన ఉంచుకుని చల్లారనివ్వాలి. మళ్ళీ తిరిగి ఇదే బాండీలో నేను సరిపడా ఆయిల్ తీసుకుంటున్నానండి. సాంబార్ ప్రిపరేషన్ కోసం నేను తీసుకున్న ముక్కలకి ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేస్తున్నానండి. క్యారెట్, ఆనియన్, అలాగే మునక్కాయ, దోసకాయ, సొరకాయ అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కూరగాయ ముక్కలన్నిటినీ 2 to 3 minutes బాగా వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచిగా ప్రిపేర్ అవుతుంది సాంబార్ అనేది. ముక్కల్లో పచ్చివాసన ఉన్నట్లయితే సాంబార్ అనేది రుచిగా ఉండదండి, స్మెల్ వస్తుంది కొంచెం. ఈ విధంగా ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్నటువంటి చింతపండు రసం వేస్తున్నానండి. చింతపండు రసం కూడా ముక్కల్లో 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ముక్కలన్నిటికీ అప్పుడే చింతపండు రసం బాగా పడుతుంది. సో ఈ విధంగా ముక్కలన్నిటికీ చింతపండు రసం పట్టిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పులో వీటన్నిటిని వేసి ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అనేది ఆల్రెడీ వేసున్నాను కనుక చూసుకుని వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసిన తర్వాత సరిపడా నీళ్ళు వేసుకుంటున్నానండి. చూసారా, ఇక్కడ నేను ముక్కలు మునిగే వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు కూడా వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి మరలా ఒకసారి ఉడికించుకోవాలి. ముక్కలన్నీ బాగా ఉడికే వరకు స్టవ్ మీద పెట్టి ఉడికించాలండి. సో సాంబార్ ఉడికే లోపల నేను ఇక్కడ ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మిక్సీ పడుతున్నానండి. చూసారా, ఈ విధంగా మిక్సీ వేసాను. అన్నీ మసాలా దినుసుల్ని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ అయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పొడిని 2 స్పూన్లు నేను సాంబార్లో వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా సాంబారు బాగా ఉడికిన తర్వాత 2 స్పూన్లు సాంబార్ పొడి వేసి దింపేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుందండి. Thank you for watching. Have a nice day.